Good evening అండి. మొదటిసారిగా do or die channel చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయండి. దాదాపుగా 1 వీక్ 10 డేస్ అనుకుంటా, అంటే ఆగస్టు 1 తర్వాత వీడియో రాలేదనుకుంటా మొదటిసారి. సో గ్రూప్ 1 ప్రిపరేషన్ కావచ్చు, ఛానల్ హ్యాకింగ్ కావచ్చు, రకరకాల కారణాల నేపథ్యంలో వీడియో అనేది ఇవ్వలేకపోయినా, సో అప్పుడప్పుడైతే లైవ్కి అయితే వచ్చినాం. సో మీరు మొదటిసారిగా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయండి, మీకు కావాల్సినటువంటి ఇన్ఫర్మేషన్ కోసం కామెంట్ చేయండి. విషయంలోకి వస్తే ఈ వీడియో యొక్క ఉద్దేశం పూర్తి సదుద్దేశమే, మరే ఉద్దేశం కాదు. ఏం జరుగుతుంది అనేది తెలియజేసే ప్రయత్నం చేయడం. సో చాలామంది సార్ గ్రూప్ 1 ప్రాబబిలిటీ ఇలా ఉంటుంది, గ్రూప్ 2 ప్రాబబిలిటీ ఎలా ఉంటుంది, సో మరి ఇప్పుడు కోర్టుకు వెళ్ళినటువంటి ప్రశ్నల పరిస్థితి ఏంది, ఆ గ్రావిటీ ఎవరికి ఉండే అవకాశం ఉంది, ఉంటే కూడా ఏమవుతుంది ఒకవేళ అనే దాన్ని కొద్దిగా ఎనాలసిస్ చేద్దాం. ఈ వీడియోలో ఏది చెప్పినా కూడా మీరు కామ్ గోయింగ్గా చదువుకునే ప్రయత్నం చేయండి. సో బీ హోప్, ఎవరైనా అంటే ధర్మం ఎటుంటే అదే విజేత కాబట్టి దెన్స్లా వెన్స్ విక్టరీ, ఓకేనా? ధర్మమే జయిస్తుంది, న్యాయమే గెలుస్తుంది. ఏదైతే సుప్రీంకోర్టు ముట్ట ఉందో దాని ప్రకారమే ఏదైనా ఇక్కడ ఉన్నటువంటి వ్యవస్థలు కూడా ముందుకు పోవాలనేది మా ఆకాంక్ష కూడా. సో do or die networks నుంచి గతంలో కూడా కోర్టులో ప్రశ్నలు వేసిన తర్వాత మనం వార్త రాసినాం. కోర్టుకెక్కిన గ్రూప్ 1 ప్రిలిమ్స్ ప్రశ్నలు ఇవిగో ఇవే ఉన్నాయి ఆ క్వశ్చన్స్ విషయంలో అని. ఏదైతే ఇప్పుడు ఉన్నటువంటి సుప్రీం సంబంధించినటువంటి ట్రాన్స్పరెన్సీ అంటే సుప్రీం కావచ్చు, హైకోర్ట్స్ కావచ్చు, ఇక్కడ వాళ్ళ జడ్జిమెంట్స్ కూడా బయటకు వచ్చేస్తున్నాయి. అంటే ఆర్గ్యూస్ ఎలా జరుగుతున్నాయి అనే కూడా బయటకు వచ్చేస్తుంది. సో దాంట్లో భాగంగా ఇది చూపించినాం మన వెబ్సైట్లో కూడా.
Now kindly permit me to read the question. Match the following authors with their works. First option is Singamanayaka. Then options are page 86.
so సరే, ఇది అయితే ఆల్రెడీ ఉన్నది. ఇంకోటి ఏంటంటే ఇది యూట్యూబ్ నుంచి వచ్చి వీడియో చేసి చాలా టైం టేకింగ్ అవుతుంది కాబట్టి డైరెక్ట్గా ఏదైనా చెప్పదలుచుకున్నటువంటి విషయాన్ని do or die website ద్వారా doordie.co.in, doordie.co.in అన్నీ కూడా వరుసగా స్పేస్ లేకుండా కొట్టాలి. డైరెక్ట్గా రోజు రోజు ఎవ్రీడే అప్డేట్స్ కూడా అందులో రాస్తున్నా. సో ఇటు మనకు గ్రూప్ 1 ప్రిపరేషన్కు వ్యాస నిర్మాణం వర్కౌట్ అవుతుంది, ఇలా వర్కౌట్ అవుతుంది రాస్తున్నా. ఇంపార్టెంట్ టాపిక్స్ కూడా రాస్తున్నా. హైడ్రా అనగానే అనేది కూడా ఈ రీసెంట్గా ఉన్నటువంటి ఏదైతే ఈ కూల్చివేత కట్టడాల పైన కూడా ఒక వ్యాసం రాసినాం, చూసుకోండి. అంటే మీకు గ్రూప్ 1 వాళ్ళకు గ్రూప్ 2 వాళ్ళకు చాలా యూస్ఫుల్గా ఉంటుంది వెబ్సైట్. సో ఈ మొత్తానికి కోర్టుకు ఎక్కినటువంటి ప్రశ్నల పరిస్థితి ఏంటి, అసలు ఏమేం ప్రశ్నలు ఉన్నాయి అనేది చూస్తే ప్రధానంగా బ్లాక్ చేసినావు కదా, ప్రధానంగా చూడండి సార్, ఇక్కడ కనిపిస్తుంది మొదటి క్వశ్చన్, రత్న పాంచాలిక గ్రంథాన్ని రాసింది ఎవరు? సింగమనాయకుడు 2 మాత్రమే రాసిండు, సింగమనాయక కాదు అని వాదన. సో ఇటు 4 ఆప్షన్లు ఇచ్చారు, ఇటు 4 ఆప్షన్స్ ఇచ్చారు, వాటిని జతపరచమని చెప్పారు గ్రూప్ 1 ప్రిలిమ్స్ ఎగ్జామినేషన్లో. సో సింగమనాయక 2 అనేటాయన కవి, సింగమనాయక అనేటాయన కవి కాదు. కాబట్టి సింగమనాయక రాసిండు అని జతపరచడం అనేది తప్పు అని ఇక్కడ ఉన్నటువంటి అడ్వకేట్ ఆర్గ్యుమెంట్స్ని వినిపించిండు సీనియర్ కౌన్సిల్ అడ్వకేట్, నాకు ఐడియా లేదు. సో ఇది ఒకటి. సో మరి ఈ క్వశ్చన్ విషయంలో ప్రాబబిలిటీ ఎలా ఉంటుంది అని అన్నప్పుడు టెక్నికల్గా ఏదైనా కూడా చూడండి, ఒక మర్డర్ జరిగినప్పుడు అన్ని ఎవిడెన్స్లు ఉంటాయి, అంటే ఏది మన వీడియోస్ కానీ పేపర్లలో కానీ లేకపోతే చూస్తున్నటువంటి, కానీ అవన్నీ కూడా టెక్నికల్గా ప్రామాణికం కాదు కాబట్టి వాటిని ప్రియారిటీగా తీసుకోడు. ఆ నేరస్తుడు ఏం చేస్తాడు, కోర్టు ముందుకు పోయిన తర్వాత లేదు నేను చేయలేదు, పోలీసు లేదో నన్ను కొడితే నేను ఒప్పుకున్నా అని అంటాడు. అంటే ఏంటంటే కోర్టుకు కావాల్సింది ఎవిడెన్స్, టెక్నికల్గా మాత్రమే చూస్తుంది. ఈ క్వశ్చన్ విషయంలో సింగమనాయకనా సింగమనాయక 2నా అన్నప్పుడు టెక్నికల్గా చూస్తే గ్రావిటీ క్వశ్చన్ పైన పోయిన వాళ్ళకి ఎక్కువ గ్రావిటీ ఉంటుంది, అంటే వాళ్ళది కరెక్ట్ కావడానికి ఎక్కువ ప్రాబబిలిటీ ఉంటుంది. సో మరి మిగతా క్వశ్చన్ల పరిస్థితి ఏంది? మరి నిజంగానే ఇలా ఒకవేళ కరెక్ట్ అయినాయి అని అనుకుందాం, ఎగ్జామినేషన్ ప్రొసీజర్ ఏముంటుంది అన్నప్పుడు గత దాదాపుగా 10-11 సంవత్సరాల పరిస్థితులను పరిశీలించినప్పుడు వాళ్ళకి అంటే అవి రైట్ అయినప్పుడు రీలిస్ట్ అనేది రావడం, ఉన్నటువంటి వాళ్ళని ఉంచి తీయడమా లేకపోతే కొత్త వాళ్ళని కొత్తగా యాడ్ చేయడమా ఆ క్వశ్చన్స్ వాళ్ళకు కలిసినప్పుడు ఇలాంటిది అనేది జరుగుతుంది. సో సహజసిద్ధంగానే జీవో 29 అనేది కొంతమంది ఎక్కువ మందిని తీసుకోవడానికి ఉన్నటువంటి వెసులుబాటు కాబట్టి మ్యాథ్స్ కొంతమందికి ఇంకా న్యాయం చేయడానికి అవకాశం ఉంటుంది అనేది నా వ్యక్తిగతమైనటువంటి అభిప్రాయం. సో అదే కాకుండా మరొక క్వశ్చన్, నీలగిరి కవుల సంచిక అనేది జర్నల్, నీలగిరి కవుల చరిత్ర అనేది పుస్తకం అని కూడా అడ్వకేట్ ఆయన వాదన ఆర్గ్యుమెంట్ని అక్కడ ఉన్నటువంటి జడ్జి గారికి చెప్తున్నాడు. మీరు ఇప్పుడు doordie.co.in అని వెబ్సైట్కి పోయి కూడా ఈ వీడియోని మీరు చూడొచ్చు. దాంట్లో చాలా స్పెసిఫిక్గా వీడియోని కూడా మేము అప్లోడ్ చేసినాం.
Is this question which deals with the page 110, I mean page
ఆ ఆర్గ్యుమెంట్స్ అనేది మనకు కనిపిస్తుంది. so ఇలా అన్నట్టు అంటే సార్ ఒకటి చిన్నది మీకు చెప్దాం అనుకున్నా మర్చిపోయినా, ఈ ఫోకస్ ఇండియా అని మన ఆర్థిక సర్వే బుక్ స్టార్టింగ్లోనే చెప్దాం అనుకున్నా. ఆర్థిక సర్వే బుక్కు సంబంధించి వీళ్ళు కంటెంటుతో ఈ తెలంగాణ సామాజిక ఆర్థిక ముఖ చిత్రం 2024 అని ఏదైతుందో వీళ్ళు ఇచ్చారు సార్. ఫోకస్ ఇండియా వాళ్ళు ఒక పుస్తకం తీసుకొచ్చారు, చాలా బాగుంది. డైరెక్ట్గా ఏదో గవర్నమెంట్ ఇచ్చిన దాన్ని తెలుగు ట్రాన్స్లేట్ చేసి కొట్టివ్వడం కాకుండా వాళ్ళు మంచిగా దాన్ని క్రోడీకరించి చూసి కంటెంట్ ఓరియంటేషన్లో రాసిచ్చారు, బాగుంది పుస్తకం.
ఫోకస్ ఇండియా వాళ్ళు నాకు ఒక మిత్రుడు సలీం అని ఓయూ స్టూడెంట్ నాకు కాల్ చేసి, సార్ ఇట్లా మన బ్రదర్ది ఇది బుక్ ప్రమోట్ చేయండి సార్, అంటే ఎక్కువ మందికి చెప్పండి, మనదైతే మంచిదే బుక్ అని అన్నారు. సో అంటే దానికేం మనం వాళ్ళు మనకు డబ్బులు ఇవ్వడము అట్లాంటిది కాదు, ఇది జస్ట్ బుక్ విషయంలో నాకు ఒక బుక్ పంపించారు, బాగుంది, నేను చెక్ చేసి మీకు ఆ పుస్తకం ఉంది అని చెప్పే ప్రయత్నం చేయడం. అట్ the same time ఇది యూటిలైజ్ అవుతుందా అంటే డెఫినెట్లీ యూటిలైజ్ అవుతుంది, మంచిగా ఉంది పుస్తకం. ఇది చెప్దాం అనుకున్న స్టార్టింగ్లో మర్చిపోయినా, ఓకేనా. ఇదొకటి. గ్రూప్ 1 మెయిన్స్ వాళ్ళకి సంబంధించి రోహిత్ అనాలసిస్ క్లాసెస్ మన Balaji chirraboina యాప్లో కూడా ఉన్నాయి. అవి ఒకటి మెయిన్స్ వాళ్ళు ఎవరైనా కావాలనుకుంటే తీసుకోండి సార్, చాలా ఉపయోగపడుతుంది, మంచి క్లాసెస్. రోహిత్ సారు కొద్దిగా ఎక్స్పర్ట్ ఇండియన్ పాలిటీ విషయంలో, ఆయన కాకుండా చాలామంది ఎక్స్పర్ట్స్ తోటి మెయిన్స్ క్లాసెస్ చెప్పించండు. Balaji chirraboina యాప్లో మెయిన్స్ కోర్స్ అవైలబుల్లో ఉంది, ఒకసారి చూడండి, చాలా యూస్ఫుల్గా ఉంటుంది. రెండవ కొత్త వాళ్ళకి కూడా బాగుంటుంది, ఎందుకంటే రెండవ నోటిఫికేషన్ ఉంటుంది కాబట్టి. అయితే అదొక భాగం. ఇక్కడ క్వశ్చన్ల విషయానికి వస్తే మరొక క్వశ్చన్, నీలగిరి కవుల సంచిక జర్నల్ కాదు, నీలగిరి కవుల చరిత్ర అనే పుస్తకం అని వాదన వినిపించారు. కాకతీయుల కాలంలో శైవం కూడా ఉంది అనే ఆధారం. సో కాకతీయుల కాలంలో శైవం అనే అంశానికి సంబంధించి వాళ్ళకు గొడవలు ఉన్నాయనేది ఇవ్వలేదనుకుంటా. సో శైవం కూడా ఉంది అని ప్రూవ్ చేస్తూ వీళ్ళు ఒక ఆధారం అయితే పెట్టినట్టుగా చెప్తున్నారు కోర్టు కేసుల్లో. ఇక మరొక అంశం, అటల్ సేతు అనేది రోడ్డు బ్రిడ్జి కాదు, ఇది సీ బ్రిడ్జి మాత్రమే. క్వశ్చన్లోనే రాంగ్ ఉంది, రోడ్డు బ్రిడ్జి అని ఇచ్చిండ్రు అని దీనిపైన కూడా ఛాలెంజ్ చేసారు. మరికొన్ని క్వశ్చన్స్ కూడా ఉన్నాయి. సో మొత్తానికి ఏమవుతుంది అన్నప్పుడు కొంతమంది ఒకవేళ ఆ క్వశ్చన్ల ప్రాబబిలిటీ రైట్ అయినప్పుడు వాళ్ళు వచ్చి యాడ్ కావడానికి అవకాశం ఉంటుంది. మరి అది పబ్లిక్ సర్వీస్ కమిషన్కు సంబంధించి లేదా రిక్రూట్మెంట్ ఏజెన్సీకి సంబంధించి వాళ్ళు తీసుకోబోయేటటువంటి డెసిషన్. కొంతమంది తీసేసి వీళ్ళని తీసుకుంటారా, లేదా ఆల్రెడీ ఎంపికైనటువంటి వాళ్ళని ఉంచగా అదనంగా వీళ్ళని తీసుకుంటారా అనేది అది రిక్రూట్మెంట్ ఏజెన్సీలకు సంబంధించినటువంటి డెసిషన్, అది మనకు ఐడియా ఉండదు. సో అంతకంటే ముందుగా మరి ఈ డెసిషన్ కోర్టులో కూడా ప్రాబబిలిటీ ఏమొస్తుంది, ఏం రాబోతుంది జడ్జిమెంటు, మీకేమనిపిస్తుంది సార్, మీరు ఇన్నేళ్ల కాలంలో మీ వ్యక్తిగతమైనటువంటి అభిప్రాయం చెప్పండి అన్నప్పుడు క్వశ్చన్ల విషయంలో గ్రావిటీ ఉంది కాబట్టి ఇక్కడ వ్యవస్థల విషయం ఎట్లుంటుందంటే ఎవడు తెలియకలోడైతే, ఎవడు క్యాపబుల్ పర్సన్ అయితే వాడు కొట్లాడి సక్సెస్ అవుతాడు. సో ఇది ఆ గ్రావిటీ ఉంటుంది. నిజంగా వీళ్ళు ఉన్నటువంటి అడ్వకేట్ నిజంగా క్యాపబుల్ అయితే డెఫినెట్లీ వాళ్ళకి రావడానికి అవకాశం ఉంటుంది. లేదు దీని పరిస్థితులని ఇంకా వేరే జడ్జిమెంట్ క్రోడీకరించి టీఎస్పీఎస్సి తన వాదనలు బలంగా వినిపించినప్పుడు టీఎస్పీఎస్సికి కూడా సక్సెస్ రావడానికి అవకాశం ఉంటుంది. సో మొత్తానికి ఏదేమైనా ఎగ్జామినేషన్ అయితే అక్టోబర్ 21 నుంచి ఉంటుంది అనేది చాలా స్పష్టంగా చెప్తున్నారు. సో ఆగస్టు 28 రోజు అయితే దాని బెంచ్ మీదకి వస్తుందని చెప్తున్నారు కాబట్టి ఫైనల్గా ఏం జరగబోతుంది అనేది కూడా మనం వేచి చూడాల్సినటువంటి అవసరం ఉంటుంది. సో ఆ లోపు వరకు మీరు గ్రూప్ 2 గ్రూప్ 1 రెండు కోఆర్డినేట్ చేస్తూ ఉన్నటువంటి సబ్జెక్టులను చూడండి. ఒకవేళ నిజంగా ఆ రోజు ఏమన్నా డైరెక్షన్ కూడా వస్తే కూడా నెక్స్ట్ ఏందనేది ఒక డెసిషన్ తీసుకోవచ్చు. సో మొత్తానికైతే ఇప్పుడైతే స్తబ్దతగా ఉన్నటువంటి ప్రొసీజర్ అయితే ముందుకు పోతుంది టెక్నికల్గా ఇది. సో ఇది గ్రూప్ 1 ప్రిలిమ్స్కు సంబంధించినటువంటి చాలామంది కాల్ చేసి అడగడం, ఏంటి సార్ పరిస్థితులు ఎలా ఉండబోతుంది అన్నప్పుడు, సో 28 దాకానైతే వెయిట్ చేయండి. 28 తర్వాత ఏందనేది నేను ఒక వీడియో చేస్తా, ఆ పరిస్థితుల మీద మీకు ఒక స్పష్టత ఉంటుంది. వీడియో యొక్క ఉద్దేశం ఎవరిని ఇబ్బంది పెట్టడం కాదు, ఇటు రిక్రూట్మెంట్ ఏజెన్సీలను కాదు, ఇటు వీళ్ళని కాదు. వెన్స్లా దెన్స్ విక్టరీ, ఓకేనా? ఇదే ఫైనల్, ఏదైతే అదే నడుస్తుంది, ధర్మమే అంతిమ విజేత. Thank you, thank you so much. Balaji chirraboina యాప్లో మీకు తెలుసు మన కోర్స్ ఉంది. అప్పుడప్పుడు భారంగా ఉంది, ఎక్కువ పేద అభ్యర్థులకి అంత పే చేయలేము అనుకున్నప్పుడు దాని 500 రూపీస్కే పాలిటీ ప్లస్ తెలంగాణ ఉద్యమ చరిత్ర మనం ఇస్తున్నాం, తీసేసుకోండి. అప్పుడప్పుడు మనం డౌన్లోడ్ చేసుకొని పెట్టుకోండి, ఇప్పుడు తగ్గిస్తే అప్పుడు తీసేసుకోండి ఇబ్బంది అనుకున్నప్పుడు. సో చాలా బాగుంటుంది, నీట్గా ఉంటుంది, మీకు తెలిసినటువంటి విషయమే, మళ్ళీ పర్టికులర్గా చెప్పాల్సిన అవసరం లేదని అనుకుంటున్నా. Balaji chirraboina తెలంగాణ మూవ్మెంట్కి సంబంధించి, అదేవిధంగా Balaji chirraboina యాప్లో గ్రూప్ 1 మెయిన్స్ క్లాసెస్ కూడా ఉన్నాయి. చాలా సీనియర్ ఫ్యాకల్టీస్ చెప్పినటువంటి క్లాసెస్ ఒకసారి విజిట్ చేయండి. డెమో క్లాసెస్ కూడా ఉన్నాయి. అదేవిధంగా ఫోకస్ ఇండియాకి సంబంధించిన వాళ్ళది ఆర్థిక సర్వే బుక్ వచ్చింది. ఇది ప్రధానమైనటువంటి ఇన్ఫర్మేషన్, మీకు ఆర్థిక సర్వే యూటిలైజ్ అవుతుంది కాబట్టి తెలుగు మీడియంలో దొరుకుతుంది. వాళ్ళు చాలా అర్థవంతంగా క్రోడీకరించి రాసిర్రు. So thank you sir, thank you so much. మరొక మంచి వీడియోలో మరింత బెటర్గా కలుద్దాం. ఏమైనా తప్పులు ఉంటే క్షమించే ప్రయత్నం చేయండి. కింద మీ కామెంట్ని, మీకు కావాల్సినటువంటి ఇన్ఫర్మేషన్ని అడిగే ప్రయత్నం చేయండి. Thank you, thank you so much.